హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఈరోజు వర్షం చూడండి ఎట్లా వర్షం దంచి టూ మచ్గా కొడుతున్నది. ఎందుకంటే గంట నుంచి వర్షం పడుతూనే ఉన్నది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఎక్కడెక్కడ. మన ఇది అమీర్పేట అన్న. అమీర్పేటలో చూడండి మొత్తం ఎక్కడిదక్కడ మొత్తం నిండిపోయింది, కుప్పడింది మొత్తం. బస్సు సగం మునిగిపోయింది, కార్లు మొత్తం మునిగిపోయినాయి. అట్లా జామ్ అయిపోయింది ఎక్కడిదక్కడ. బస్సులు పోనీయకుండా, ఆటోలు పోనీయకుండా, కార్లు పోనీయకుండా. అందుకే నేను బి వాళ్ళకి బయట పడ్డా. ఈ ఈ వీడియో చూడండి. మరి ఆయన తడుచుకుంటా అంటే డ్యూటీలో అంత కష్టం. మరి చూడండి, తడుచుకుంటా అయినా డ్యూటీ చేయాలి, అది తప్పదు. ఎందుకంటే అటువంటి పరిస్థితి ఉంటుంది. అందరం అనుకుంటాం ట్రాఫిక్ వాళ్ళని ఎటో ఏ ట్రాఫిక్ వాళ్ళ తలకాయ నొప్పి అనుకుంటాం, కానీ వాళ్ళు చేసే కష్టం మీరు చూడండి ఈ వీడియోలో. మనం బి చేయం, తడుచుకుంటే మనం ఎంతో అనుకుంటాం, కానీ తడిచిపోతున్నా కానీ డ్యూటీ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి ట్రాఫిక్ జామ్ నీళ్ళు నిండిపోవడం వల్ల అక్కడ నీళ్ళు బండ్లు పోకపోతే మళ్ళీ రాంగ్ సైడ్ పంపించడం జరిగింది. బండ్లు సేఫ్ కావాలి కదా, మన ట్రాఫిక్ జామ్ క్లియర్ కావాలి కదా అని చెప్పి అట్లా చెప్పడం జరిగింది, చేయడం జరిగింది. మరి అటువంటి ట్రాఫిక్ వాళ్ళకు కూడా హ్యాట్సాప్ తెలియజేస్తూ మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోండి. మరి వాన పడ్డప్పుడు వెంబడి ఇమీడియట్లీ వెళ్ళిపోండి, ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండండి. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు వేరే ఏదైనా గలీలో నుంచి ఎక్కడ వెళ్ళినా కానీ గుంతలు కానీ చెట్లు కానీ కరెంటు తీగలు కానీ జాగ్రత్తగా ఉండండి అన్న. సేఫ్గా ఉంటేనే మనం అందరం కూడా సేఫ్గా ఉంటాం. కాబట్టి ప్రతి డ్రైవర్ అన్నకి నేను ఈ విషయం చెప్తున్నాను. జై డ్రైవర్ అన్న.